నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మార్చి నెలలో మరి kanya rasi వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు.
kanya rasiకి జన్మంలో కేతు, జ్ఞానం పెరిగిపోతుంది వీళ్ళకి. చిత్ర విచిత్రంగా వీళ్ళ మనస్తత్వం మారిపోతూ ఉంటుంది. తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఇప్పుడు సెట్ అవుతారు వీళ్ళు. ఉద్యోగం రావట్లేదండి అని అప్లై చేయాలి, అప్లై చేయాలని 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు ఈ kanya rasi వాళ్ళు. అప్లై చేయరు, ఉద్యోగం రాదు. అలా ఉంది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్ అవుతూ ఉంటారు. సప్తమ రాహు ఉన్నాడు, మరి ఆయన వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, వీటి మధ్యలో ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు ఎకనామిక్ ఫ్రంట్లో గెలుస్తారని చెప్పాలి వీళ్ళు. టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి వీళ్ళకి. అలాగే ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి పెన్షనర్స్ కూడా వాళ్ళకి ఆర్థికంగా ఇంప్రూవ్ అవడము, మానసికంగా ఉల్లాసంగా ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
మరి వ్యాపార పరంగా వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపారపరంగా మనకి మాంసం కొట్లు, చికెన్ షాపులు, వైన్స్ షాపులు, ఇవి foreign import and export pharma రంగంలో, అలాగే కెమికల్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మంచిగా రాణిస్తాయి. ఇక ఉల్లిపాయల వ్యాపారము, ఉప్పు చేపల వ్యాపారము, ఈ బిజినెస్లు చాలా బాగా రాణిస్తాయి.
స్టాక్ మార్కెట్ వారికి ఎలా ఉండబోతుంది?
స్టాక్ మార్కెట్ వారికి 7 మార్చి నుంచి 26 మార్చి వరకు మాత్రం బాగుంటుంది. ఎందుకంటే 7 మార్చిలో మీనరాశిలో ఈ యొక్క బుధుడు ఉన్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి 26 మార్చి తర్వాత అష్టమ స్థితిగతులు అవుతున్నాడు. కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకొని కమోడిటీస్ మీద ఆడుకుని ఉండాలి.
రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ బిజినెస్ వచ్చేసరికి యావరేజ్గా ఉంటుంది. అంటే వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓ అక్రమంగా సంపాదించలేరు. బిల్డర్స్ వచ్చేసరికి బాగా సంపాదిస్తారు.
మరి అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే వీరికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటారు?
వీళ్ళకి ఆరోగ్యం ఏంటంటే నరాల వీక్నెస్లు రావడానికి అవకాశం ఉంటుంది. యూరినరీ ఇన్ఫెక్షన్స్, పెద్దవాళ్ళు నరాల పట్టు తగ్గి యూరిన్ని పాపం ఆపుకోలేకపోవడం, ఇలాగా జెనిటల్ సంబంధమైనటువంటి ఈ యొక్క బాధలు, ఇబ్బందులు, యూరినరీ ట్రాక్లో సమ్ ప్రాబ్లమ్స్ ట్రేస్ అవుట్ చేయడం, ఇలాంటివి జరుగుతాయమ్మా.
మరి కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారు? జీవిత భాగస్వామి తరపు నుంచి వెళ్ళి కావచ్చు, లేదంటే వారి కుటుంబం తరపు నుంచి వెళ్ళి కావచ్చు.
జీవిత భాగస్వామి నుంచి సహకారం ఏం లభించదు. కుమ్ముడే కుమ్ముడు. ఈ ఆడవాళ్ళంతా కూడా భర్తల్ని బాధేయడమే బాధేయడం అన్నమాట kanya rasi వాళ్ళు. భర్తలు సైలెంట్గా ఉంటారు పాపం, వాళ్ళు వచ్చి కాంప్రమైజ్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అలాగే విదేశాలకు వెళ్ళి వ్యాపారాలు ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి భర్తలు ఉన్నారు. వీళ్ళు ఫారెన్ వెళ్ళకపోతే వీళ్ళ కాపురాలు లేవు, భార్య చెప్పింది జరగాల్సిందే అంతే. ఈ kanya rasi వాళ్ళ హవా నడుస్తుంది ఇప్పుడు. కాబట్టి దీనికి భర్తలు బాధపడాల్సిన పని లేదు. అండ్ ముఖ్యంగా ఈ సప్తమ రాహు ఉన్నాడు కాబట్టి ఈ భర్తలు మా మమ్మీ మా డాడీ అని కనుక బిల్డప్లు ఇస్తే కోర్టులోకి వెళ్ళిపోతారు. వైఫ్ యొక్క ఆగ్రహానికి గురవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్య చెప్పినట్టు నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ తల్లిదండ్రులను కన్విన్స్ చేసుకోవాలి మీరు. ఈ గోలకి వెళ్ళారనుకో పచ్చడి పచ్చడి అనమాట. కాబట్టి ఈ వారం ఈ నెలలో ఈ kanya rasi స్త్రీలు ఫుల్ పవర్ఫుల్ అయిపోతారు.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యలు 15 మార్చి 2024 సంవత్సరం లోపల కోర్టు సమస్యల్లో గెలవడానికి అవకాశాలు ఉన్నాయి కంప్లీట్గా. ఇక ఆ తర్వాత అరే ఇన్ని సంవత్సరాలు మనం కోర్టు చుట్టూ తిరిగామా, అయ్యో మనకి ఎంత డబ్బు ఖర్చు అయిందా, వచ్చిన లాభం ఇంతేనా అని కోర్టు బయటికి వెళ్ళి ఏడుస్తాడట గెలిచినవాడు. ఓడిపోయినాడేమో జడ్జి గారు అనౌన్స్ చేయగానే ఆర్డర్ని కోర్టులో ఏడుస్తాడు వీడు. ఆ విధంగా యావరేజ్గా ఉంటుంది కోర్టులో వీళ్ళకి. kanya rasi వాళ్ళకి తీర్పులు వచ్చినా సంతృప్తికరంగా ఉండరన్నమాట వీళ్ళు.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు అసలు చదవరు, శుభ్రంగా తిరిగేస్తూ ఉంటారు ఫ్రెండ్స్తో. పార్టీలు కార్యక్రమాల్లో డిస్ట్రాక్షన్స్ ఇదైపోతారు. మెట్రో ట్రైన్ చూడు మొత్తం కంప్లీట్, బస్సులు చూడు ఫుల్ కంప్లీట్ స్టూడెంట్స్. రేవంత్ రెడ్డి గారు పుణ్యమా అని మొత్తం స్టూడెంట్స్ అంతా కూడా బస్సుల్లో ఫ్రీ బస్సుల్లో ఆడవాళ్ళు తిరిగేస్తున్నారు. కానీ కండక్టర్లు చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారు ఆడవాళ్ళని వాళ్ళని కూడా. ఇవన్నీ కూడా డిస్ట్రాక్షన్ స్టూడెంట్స్ అవ్వకుండా ముందుకెళ్ళి ఆడవాళ్ళు కూర్చోండి, ఆడపిల్లలు స్టూడెంట్స్ని కంట్రోల్ చేస్తున్నారు, మగాళ్ళు వెనక్కి కూర్చోబెట్టి. సో ఈ విధంగా మనం సజ్జనార్ సార్ వీళ్ళకి గుర్తించి ఈ ఆర్టీసీ వాళ్ళకి కొంచెం పాపం ఆర్టీసీ మంచి కండక్టర్స్కి ఎంకరేజింగ్గా ఇంక్రిమెంట్స్ ఇవ్వడం, అవార్డ్స్ ఇవ్వడం ఇలాంటివి చేయాలి ఆర్టీసీ ఎండి. అలాగే ఈ యొక్క స్టూడెంట్స్ ఎక్కువ కష్టపడాలి. అష్టమంలో గురుడు ఉన్నాడు కదా, మరి విదేశాలకు సంబంధించినటువంటి సీట్లు అంటే విదేశాలకి ఏమి ఉండవు, డబ్బులుంటే చాలు విదేశం. వీసాలు రావాలి అంటే ఒకసారి కాదు రెండోసారి ట్రై చేసుకుంటున్నారు, వీసా పెద్ద ప్రాబ్లం కాదు. కాబట్టి డబ్బులు వీళ్ళకి ముట్టడానికి వీళ్ళ యొక్క పేరెంట్స్ అరేంజ్ చేస్తారు వాళ్ళ జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో. కాబట్టి సీట్లు అయితే వస్తాయి కానీ అంత అనుకూలమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావు స్టూడెంట్స్కి.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి 14 మార్చి తర్వాత అంతగా బాగుండదు.
అంతకు ముందు కూడా బాగుండలేదు. అండ్ వీళ్ళు ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది కొంచెం. అలాగే ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు ఎలా ఉన్నారంటే, ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. kanya rasi వాళ్ళకి కాళ్ళ నొప్పులు జరుగుతున్నాయి. ఆ తర్వాత వెర్టిబ్రల్ కాలం కొంచెం వీక్ అయిందనమాట.
మరి అలాగే వివాహం కోసం చూస్తున్నవారు కావచ్చు, లేదంటే సంతానం కోసం చూస్తున్నవారు కావచ్చు, ఈ యోగం ఉంది అంటారా?
వివాహం కోసం చూస్తున్నటువంటి వాళ్ళకేమో వివాహాలు కలుగుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి చక్కగా. ఇక సంతానం కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి అష్టమ గురుడు ఉన్నాడు కదా, అందులోనూ 26 మార్చి తర్వాత బుధుడు వచ్చి చేరుతున్నాడు మేషరాశిలో. అస్సలు పెళ్ళిళ్ళు కావు, అది అస్సలు సంతానం కాదు. They have to go to fertile centers. ఇవన్నీ కూడా ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకున్న తర్వాత అవుతాయి.
గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా ఈ రాశి వారికి?
వీళ్ళకి వాహన యోగం ఉంది, కానీ మార్చి 15 తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బళ్ళ మీద నుంచి పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన భర్తల బళ్ళ మీద నుంచి పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాహనాలు మీ పిల్లలు తోలుతుంటే ఎక్కండి, ఏం పర్వాలేదు. మీ భర్తలు తోలేటటువంటి బళ్ళ కనుక ఎక్కితే ఖచ్చితంగా పడిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
మరి ఈ kanya rasi వారికి అమావాస్య తర్వాత ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత యావరేజ్గా ఉంటుంది. మనకి 10 మార్చిన అమావాస్య వస్తుంది. మరి అక్కడ జరిగేటటువంటి మూమెంట్స్ని బట్టి 7 మార్చి తర్వాత ఈ యొక్క బుధుడు సప్తమ స్థానం, శని కుజుడు 15 మార్చి తర్వాత 6వ స్థానం, ఇలా ఈ సంచారాల ప్రభావం వల్ల మనం కనుక చూసుకుంటే యావరేజ్గా ఉంది అని చెప్పాలి.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకు కిలోం పావు శనగల్ని, పసుపు రంగు లేత రంగు వస్త్రాలని ఇచ్చి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ఇవ్వాలి. అసలు యాక్చువల్గా కుదరదు కాబట్టి 9 o'clock morning ఇచ్చుకుంటే బాగుంటుంది. అండ్ గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి. తర్వాత దేవతల గురువైనటువంటి బృహస్పతి, రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడికి కంపల్సరీ వీళ్ళు మంత్రజపం చేసుకోవాలి.
మార్చి నెలలో kanya rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, గురువుకు చేయాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే ఎవరిని ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.